అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Saudi Arabia and మన శత్రుదేశం పాకిస్తాన్లు రెండూ కలిసి మొన్న ఒక అక్రమ సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. ఈ సంబంధం భారత్కి చాలా చాలా ప్రమాదం అని న్యూస్ ఇప్పుడు విపరీతంగా ట్రెండ్ అవుతోంది. మరి సౌదీ అరేబియా పాకిస్తాన్లు ఎలాంటి అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నాయి, ఇది భారత్కి ఎందుకు ప్రమాదం అనే వివరాలను ఈ వీడియోలో చెప్తాను. ఈ టాపిక్ వెనక తెలుసుకోవాల్సిన విషయాలు, మీరు ఇంతవరకు ఎప్పుడు విని ఉండని ఆశ్చర్యకరమైన విషయాలు ఉంటాయి. ఈ విషయాలను గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో వెరీ వెరీ ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మొన్న సౌదీ అరేబియా పాకిస్తాన్తో డిఫెన్స్ ఫ్యాక్ట్ పైన సంతకం చేసింది. ఇది ఒక స్ట్రాటజిక్ డిఫెన్స్ అగ్రిమెంట్. అగ్రిమెంట్ తర్వాత వీరు దీని గురించి చెప్పింది ఏమిటి అంటే, any aggression against either country shall be considered an aggression against both అంటూ. అంటే ఏ దేశం పైనైనా జరిగే ఏదైనా దురాక్రమణ రెండింటిపైన జరిగే దురాక్రమణగా ఇకపైన పరిగణించబడుతుంది అని దీని అర్థం. అయితే ఈ అగ్రిమెంట్ ఇంపాక్ట్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది అని మనం చూస్తే, పాకిస్తాన్ ఎలాంటి దేశం? టెర్రరిస్టులను క్రియేట్ చేసి భారత్ పైకి ప్రపంచం పైకి పంపిస్తూ ఉండే దేశం. పాకిస్తాన్ నుండి ప్రతిరోజు మన సరిహద్దుల గుండా టెర్రరిస్టులు, టెర్రరిజం ఎలా దూరుతూ ఉంటాయో మనం చూస్తూనే ఉన్నాం. మన దేశంలో దీనివల్ల ఎంత తలనొప్పిగా ఉంటుందో కూడా మనకు తెలిసిందే. మొన్న మధ్య ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ పాకిస్తాన్కి బుద్ధి చెప్పింది. ఇలా పాకిస్తాన్ తుప్పురేగగొడుతూ ఉంటే మిగతా ప్రపంచ దేశాలన్నీ చూస్తూ ఉండిపోయాయి. కానీ ఎవరూ ఆ సందర్భంలో పాకిస్తాన్కి సపోర్టుగా రాలేదు. కానీ ఇకపైన ఇలా జరగకపోవచ్చు. ఎందుకంటే సౌదీ అరేబియా పాకిస్తాన్లు పరస్పర రక్షణ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఇప్పుడు ఒప్పందం ప్రకారం రెండింటిలో ఏ దేశం పైనైనా ఇతర దేశం ఏదైనా దాడికి వస్తే ఆ దాడి ఈ రెండు దేశాలపైన చేసినట్టేనని భావిస్తాయట. అంటే పాకిస్తాన్ పైన భారత్ ఇకపైన దాడికి గాని దిగితే అటు నుండి సౌదీ అరేబియా పాకిస్తాన్కి సపోర్టుగా రంగంలోకి దిగుతుందన్నమాట. పాకిస్తాన్తో పాటు సౌదీ అరేబియా కలిసి భారత్ పైకి వచ్చిన భారత్ ఈకను కూడా పీకలేవు. భారత్ ఈ రెండింటిని కాదు, ఇలాంటి 12ంటిని కూడా పగలగొట్టి తుప్పు రేగొట్టగలిగే అంతటి శక్తివంతంగా ఉంది ఇప్పుడు. మనం దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు, ఇది వేరే విషయం. కానీ సౌదీ అరేబియా ఇప్పటి వరకు మనకు మిత్రదేశం. సౌదీ భారత్కి రెండవ అతిపెద్ద క్రూడాయిల్ సరఫరాదారు. రెండు దేశాల మధ్య 50 బిలియన్ల ట్రేడ్ కూడా జరుగుతోంది. పెట్రోకెమికల్, రిఫైనరీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలాంటి ప్రాజెక్టుల్లో సౌదీ భారత్లో పెట్టుబడులు పెడుతోంది. రెండు దేశాల మధ్య 2019లో స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ కౌన్సిల్ ఏర్పాటైంది. అంటే defence, counter terrorism, cyber security, అంతరిక్ష సహకారం విషయాలలో భాగస్వామ్యం అని అర్థం. ఇలాంటి భాగస్వామ్యానికి సంబంధించిన అగ్రిమెంట్ మన రెండు దేశాలు చేసుకున్నాయి. సౌదీలో 25 లక్షల కంటే ఎక్కువ మంది భారతీయులు పనిచేస్తూ ఉంటారు. చాలా పెద్ద డయస్పోరా. G20 SCO రెండింటిలో కూడా ఈ రెండు దేశాలు సభ్య దేశాలు. అక్కడ రెండు దేశాల మధ్య ట్రేడుకు సంబంధించి ఇంకా ఇతరత్ర విషయాలకు సంబంధించిన డీల్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇంత బలమైన సంబంధం భారత్తో సౌదీకి ఉంది. కానీ ఇప్పుడు సౌదీ ఏం చేసింది? పాకిస్తాన్తో రక్షణ ఒప్పందం చేసుకుంది. ఎంతైనా ఎన్ని చెప్పినా ముస్లిం ముస్లిం భాయి భాయి అని ఈ సందర్భం ప్రూవ్ చేసినట్టే లెక్క. ఒక టెర్రరిస్టు దేశాన్ని పట్టుకుని మన రెండు దేశాల పైకి ఏ దేశమైనా దాడికి వస్తే మన రెండు దేశాలపైన యుద్ధం అది చేసినట్టే అని ఒప్పందం చేసుకుంది అంటే ఇక సౌదీకి ఉన్న ఎథిక్స్ ఎలాంటివి అనే విషయాన్ని మనం ఈ సందర్భంగా చూడవచ్చు. ఒక ప్యూర్ టెర్రరిస్ట్ కంట్రీ పాకిస్తాన్ అని ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. మరి అలాంటి దేశంతో ఇలాంటి అగ్రిమెంట్ సౌదీ చేసుకుంది అంటే సౌదీని కాదు, సౌదీ లాంటి ఏ ముస్లిం దేశమైనా ప్రమాదకరమే. ఈ దేశాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అర్థం చేసుకోవాల్సిన విషయం అని ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి. ఈ దేశాలతో పీకల లోతు దాకా సంబంధాలు పెట్టుకునేంతగా కూరుకుపోకూడదు. వీటితో సంబంధాలు ఈక ముక్కను పీకినట్టు అవసరమైనప్పుడు పీకివేయగలిగే స్థితిలో ఉండాలి ఏ దేశమైనా. అలాంటి సంబంధాలు మాత్రమే ఈ దేశాలతో పెట్టుకోవాలి అనేది ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. ఈ విధంగా న్యూస్ సౌదీ పాక్ల ఈ అగ్రిమెంట్ తర్వాత ట్రెండ్ అవుతోంది. మరి దీని గురించి భారత్ ఏమని ప్రకటించింది అనేది మనం ఒకసారి చూస్తే, formalities a long standing arrangement between Saudi Arabia and Pakistan అంది. అంటే ఎంతో కాలం నుండి సౌదీ పాకుల మధ్య కొనసాగుతూ ఉన్న సంబంధాన్నే ఇప్పుడు అధికారికంగా ప్రకటించాయి అంతే అని అర్థం. అంటే ఈ రెండు ముస్లిం దేశాలని ఈ రెండు పైకి వేరువేరుగా కనపడినట్టు యాక్ట్ చేస్తున్నా లోపల రెండు ఒకటే. ఈ ముస్లిం దేశాలన్నీ అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు, నైతిక విలువల కంటే కూడా తమ మతాన్నే ప్రధానంగా భావించి పడిచేస్తాయని మాకు తెలుసులేవోయ్ అని భారత్ ఈ సందర్భంగా చెప్పింది అని అర్థం. అంతేకాదు, ఈ రెండు దేశాల మధ్య ఎంతో కాలంగా కొనసాగుతున్న సంబంధాన్ని ఇప్పుడు అధికారికంగా ప్రకటించాయి అంతే అని అంది. సౌదీ ఎలాంటి దేశమో, పాకిస్తాన్ ఎలాంటి దేశమో, ఈ రెండింటి మధ్య ఉన్న ఇంటర్లింక్ దేని గురించో తెలియకనే అమాయకంగా సౌదీతో 50 బిలియన్ల ట్రేడ్ స్ట్రాటజిక్ అగ్రిమెంట్ చేసుకోలేదు భారత్. భారత్కి మొత్తం తెలుసు, ముందే తెలుసు. కానీ ఇంటర్నేషనల్ డిప్లొమసీలో ఇలాంటి సంబంధాలు తెలిసి తెలిసి కొనసాగించక తప్పదు కాబట్టి కొనసాగిస్తూ ఉంటాయి. ఇది ఏమి భారత్ అమాయకత్వం కాదు. అయితే పాకిస్తాన్ సౌదీల మధ్య ఈ ఇంటర్లింక్ ఏమిటి? దీర్ఘకాలికంగా ఉన్న సంబంధాన్ని ఇప్పుడు అధికారికంగా ప్రకటించాయి, ఇదేమి పెద్ద న్యూస్ ఎక్స్ప్లోజన్ కాదు అని భారత్ ఎందుకు అంది అని మనం ఒకసారి చూస్తే నిజంగా మనం ఈ సందర్భంగా అవాక్కయ్యే నిజాలే కనబడతాయి. అసలు పాకిస్తాన్కి చైనా అన్నీ ఇస్తుంది అన్నీ ఇస్తుంది అంటారు, కానీ ఇలా ఇచ్చే దేశాల్లో చైనాయే కాదు, సౌదీ అరేబియా కూడా చాలా చాలా ముందు ఉంది. పాకిస్తాన్లో టెర్రరిస్టులు దర్జాగా రోడ్లపై తిరుగుతారు, అక్కడ రాజకీయ నాయకులనే శాసిస్తారు, అక్కడ విలాసవంతమైన భవనాలను నిర్మించుకుని అక్కడి రాజకీయ నాయకుల కంటే కులాసాగా జీవిస్తారు. అంటే ఈ అంతటి వెనక ఏముంది అని అర్థం? ఈ అంతటి వెనక సౌదీ అరేబియా చేస్తున్న ఫండింగ్ ఉంది. 1970లో పాకిస్తాన్ న్యూక్లియర్ బాంబుని తయారు చేసిన సందర్భంలో సౌదీ భారీగా పాకిస్తాన్కి ఫండింగ్ చేసింది. మనం అదిరిపోయే ఆశ్చర్యకరమైన మరొక విషయం ఇక్కడ ఉంది. అది ఏమిటి అంటే, అబ్దుల్ ఖాదిర్ ఖాన్, ఈయన పాకిస్తాన్ న్యూక్లియర్ సైంటిస్ట్. ఆ సందర్భంగా పాకిస్తాన్ న్యూక్లియర్ తయారు చేసిన సందర్భంగా ఏమన్నాడంటే, అవసరమైతే సౌదీకి న్యూక్లియర్ అంబ్రెల్లా ఇస్తాం అన్నాడు. ఓపెన్గా అన్నాడు. అంటే రెండు దేశాల మధ్య పాకిస్తాన్కి సౌదీ ఫండింగ్ చేయడం, పాకిస్తాన్ సౌదీకి న్యూక్లియర్స్ని ఇవ్వడం అనే సీక్రెట్ ఒప్పందం ఉంది అని దీని అర్థం. మీరు ఇంకా చూడండి, సోవియట్ యూనియన్ ఆఫ్ఘనిస్తాన్లోని కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని కూలిపోకుండా కాపాడడానికి అక్కడకు తన సైన్యాన్ని పంపించింది. ఇక్కడ ముజాహిదీన్ అను తిరుగుబాటుదారులు సోవియట్ సేనలతోనూ ఆఫ్ఘనిస్తాన్లోని కమ్యూనిస్టు ప్రభుత్వంతోనూ యుద్ధం చేశాయి. ముజాహిదీన్లకు పాకిస్తాన్ సహకరించింది. ఇదంతా చాలా పెద్ద టాపిక్, టూకీగా ఇక్కడ చెప్పాను అంతే. ఆ సమయంలో ముజాహిదీన్ల కోసం సౌదీ పాకిస్తాన్కి భారీగా ఫండింగ్ అందించింది, ఆయిల్ని కూడా ఇచ్చింది. ఈ విధంగా సౌదీ పాకిస్తాన్ల మధ్య దశాబ్దాల సంబంధం ఉంది. సో సౌదీ ఈ విధంగా పాకిస్తాన్కి ఫండింగ్ చేస్తూనే వస్తోంది అప్పటి నుండి ఇప్పటిదాకా. ఈ రెండు దేశాలకు సంబంధించిన మరొక థియరీ ఉంది, స్టోర్డ్ న్యూక్స్ థియరీ అని. 1990లో బయటకు వచ్చింది ఈ థియరీ. అంటే పాకిస్తాన్ కొన్ని న్యూక్లియర్ వార్ హెడ్స్ ని సౌదీ కోసం స్టోరేజీ చేసి ఉంచింది అన్నది ఈ న్యూస్. 1999లో CIA ఒక రిపోర్టులో సౌదీకి పాకిస్తాన్ నుండి డైరెక్ట్గా యాక్సెస్ ఉండవచ్చు, న్యూక్లియర్ యాక్సెస్ ఉండవచ్చు అని చెప్పింది. యుఎస్కి సంబంధించిన చాలా రకాల రిపోర్టులు ఈ విషయాలని రిపీటెడ్గా చెప్పాయి, సౌదీ న్యూక్లియర్స్ ని పాకిస్తాన్లో దాచుకుంది అంటూ. 2020లో సౌదీ ప్రిన్స్ ఒకసారి ఓపెన్ గానే ఇరాన్ న్యూక్లియర్ బాంబును గనక చేస్తే మేం కూడా వెంటనే చేసేస్తాం అన్నాడు. అంటే అర్థం ఏమిటి? పాకిస్తాన్లో తమ న్యూక్లియర్ షీల్డ్ ఆల్రెడీ ఉంది అనే కదా. 2015లో యెమెన్ పైకి సౌదీ యుద్ధానికి దిగినప్పుడు పాకిస్తాన్ పైకి మేము సౌదీకి ఎలాంటి సైన్యాన్ని పంపము అని చెప్పింది, కానీ సీక్రెట్గా స్పెషల్ ఫోర్స్ని సౌదీకి పంపించింది. సో పాక్ సౌదీలకు మధ్య సుదీర్ఘకాలంగా ఈ విధమైన సంబంధం ఉంది. అది ఇప్పుడు అధికారికంగా ప్రకటించారు అంతే అని భారత్ ఇందువల్లే చెప్పింది. ఇదేమి భారత్కి భూకంపం సృష్టించేంతటి పెద్ద విషయం కానే కాదు. ఎందుకంటే పాకిస్తాన్ సౌదీలు కాదు, మొత్తం వారి తోకలు అన్నీ వెనక వచ్చినా భారత్ వాటన్నింటికీ ఆన్సర్ చేయగలదు. భారత్ చాలా పెద్ద దేశం. మోడీ గారు వచ్చిన తర్వాత ఆయన వెంటనే భారత్కి ఆయుధాలను ఇంపోర్టు చేసుకోవడం కాకుండా భారత్ అత్యాధునిక ఆయుధాలను తయారు చేసి ఎక్స్పోర్ట్ చేసే విధంగా మార్చారు. కాబట్టి ఎవరైనా విడివిడిగా వచ్చినా కలిసి వచ్చినా వాటి తోకలు పీకలు భారత్ కటి చేయగలదు. భారత్ అంత విస్తృతమైన వెపన్స్ కి అడ్డాగా మారిపోతోంది. అయితే పాకిస్తాన్ని ఆపరేషన్ 2తో గనక మళ్లీ పచ్చడి చేస్తే సౌదీ డైరెక్ట్ గా భారత్ పైకి వస్తుందా అంటే అంత సీన్ లేదు. సౌదీ వాస్తవంగా భారత్ కోసం కాదు, ఇరాన్ కోసం జాగ్రత్త పడుతోంది, ఇజ్రాయిల్ కోసం జాగ్రత్త పడుతోంది. గల్ఫ్లో ఇరాన్ సౌదీల మధ్య చిరకాల శత్రుత్వం ఉంది. రెండు ఒకరిని ఒకరు ప్రత్యర్థులుగా చూసుకుంటూ ఉంటాయి. కాబట్టి ఇరాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విధమైనటువంటి పాకిస్తాన్తో అగ్రిమెంట్ చేసుకుంది అంటున్నారు. తర్వాత మొన్న ఇజ్రాయిల్ ఖతార్ పైన దాడి చేయడం, ఇజ్రాయిల్ని అమెరికా తీవ్రంగా ఖండించకపోవడం వల్ల కూడా సౌదీ తన బలాన్ని ప్రదర్శించడానికి, గల్ఫ్లో తానొక శక్తివంతమైన డబ్బున్న దేశం అని ప్రదర్శించడానికి పాకిస్తాన్ అనే న్యూక్లియర్ మెడలో వేసుకుని తిరిగే కుక్కను పట్టుకుంది. అయితే ఈ రెండు దేశాల అగ్రిమెంట్ వల్ల ఫ్యూచర్లో భారత్కి ఎలాంటి నష్టం ఉంటుంది అంటే, భారత్ సౌదీ నుండి 18 నుండి 20% ఆయిల్ కొంటుంది. దీనిపైన ప్రభావం పడవచ్చు. అంటే ఆయిల్ రేటు పెరగచ్చు, ఆయిల్ సరఫరాని ఆపవచ్చు కూడా. సౌదీ డైరెక్ట్ వార్లోకి దిగకపోయినా ఇకపైన భారత్కి వ్యతిరేకంగా పాక్కి సపోర్టుగా ఫైనాన్షియల్గా, లాజిస్టికల్గా, పాలిటికల్గా మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. యుఎన్, ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఇలాంటి వేదికలలో ఇప్పటి వరకు చైనా, టర్కీ, అజర్బైజాన్లు భారత్కు వ్యతిరేకంగా ప్రవర్తించేవి. ఇప్పుడు సౌదీ కూడా వీటికి తోడవచ్చు. యుద్ధ సమయంలో అవసరమైతే డ్రోన్లు, విమానాల లాంటివి సరఫరా చేయవచ్చు. గల్ఫ్ ప్రాంతంలో భారత్ ట్రేడ్ షిప్స్కి సౌదీ ఆటంకం కలిగించవచ్చు. ఇలా సౌదీ చేసే అవకాశం ఉంటుంది కానీ గల్ఫ్ నుండి భారత్ దాకా వచ్చి భారత్తో తలపడే సీన్ అయితే ఉండదు. దీనికి భారత్ చేయాల్సింది ఏమిటి అంటే, భారత్ ఒక్కడు కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను అనే విధంగా భారత్ అన్ని రంగాలలో తన సామర్థ్యాన్ని బీభత్సంగా పెంచుకోవడం చేయాలి. ఎంత పెద్ద యుద్ధం వచ్చినా ఏ ఇతర దేశం భారత్కి సాయం చేయకుండానే శత్రువులను చీల్చి చెండాడగల సామర్థ్యాన్ని సాధించడం చేయాలి. భవిష్యత్తులో ఇలా చుట్టూ మూగిన తోడేళ్లకు, క్రూర మృగాలకు భారత్ తన బలంతోనే ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే సౌదీ మాత్రం పాకిస్తాన్తో ఈ అగ్రిమెంట్ జరిగిన తర్వాత, ఈ అగ్రిమెంట్ జరిగినంత మాత్రాన భారత్కి మేము వ్యతిరేకం కాదు, భారత్తో మా సంబంధాలు ప్రమాదంలో పడే అవకాశమే లేదు, ఇరాన్ కానీ ఇజ్రాయెల్ కానీ మా పైన దాడి చేస్తే పాకిస్తాన్ రాజకీయంగా మతపరంగా జోక్యం చేసుకుంటుంది అంతే, భారత్ కోసం కాదు ఇది అంటూ క్లారిటీ ఇచ్చింది. భారత్తో మా ఆర్థిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకుంటాం అని కూడా అంది. పాకిస్తాన్తో సౌదీ ట్రేడ్ 3.5 బిలియన్ ఉంటే భారత్తో 50 బిలియన్ ట్రేడ్ ఉంది. సో భారత్తో తెంచుకోవడం అంత సులభం ఏమీ కాదు. కానీ ఏది ఏమైనా భారత్ ఈ ఇస్లామిక్ దేశాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా విశ్వసించకూడదు. మొత్తం అంతా కట్టకట్టుకుని వచ్చిన తొక్కిపట్టి నారతీయగల శక్తిని భారత్ సాధించాలి. వారు ఇటు చూడడానికే వణికిపోవాలి, అబ్బో భారత్తో పెట్టుకుని ఎలా గెలవగలమని. ఇది ఒక్కటే భారత్ని రక్షించగలదు. మరి మోడీ గారు ఈ విధంగానే భారత్ని మారుస్తున్నారు కూడా. రాబోయే 15 ఏళ్లలో భారతదేశ రక్షణ రంగానికి భయంకరమైన అగ్రరాజ్య స్థాయికి మార్చే ఆయుధాలను ఇచ్చే దిశగా ప్రయత్నాలను కొనసాగిస్తున్నారు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.